నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ mla Sivareddy Bhaskar Reddy, Chandragiri MLA Pulivarthi Nani పైన, చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ సిఆర్ రాజన్న పైన పత్రికా ముఖంగా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ఈ రోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి సురేంద్ర కుమార్, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి వెంకటేష్ యాదవ్, కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ కార్యదర్శి జయచంద్ర నాయుడు, జిల్లా పార్టీ కార్యదర్శి బాబు నాయుడు, జిల్లా పార్టీ కార్యదర్శి మోహన్ రెడ్డి, నియోజకవర్గ మైనారిటీ సెల్ అధ్యక్షులు జాఫర్ భాయ్, నగర పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు శంకర్, రాష్ట్ర బీసీ నాయకులు విజయ్ కుమార్, నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. నిన్నటి రోజున చంద్రగిరి నియోజకవర్గ మాజీ mla chevireddy bhaskar reddy గారు మా పార్టీ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మాజీ జిల్లా పార్టీ అధ్యక్షుల పైన, అదేవిధంగా ప్రస్తుత జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ సిఆర్ రాజన్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు మీడియా ముఖంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అయ్యా చెవిరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ ఏదో నీకేదో నీకు చెప్పే నిర్ణయాలు తీసుకున్నట్లు, నువ్వేదో మాకు అధినాయకుడైనట్లు, అధినాయకత్వంలో నీకు ఒక రోల్ ఉన్నట్లు చాలా కథలు బుర్ర కథలు లాగా చెప్పావు. మీడియా ద్వారా మిమ్మల్ని సూటిగా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం, మీకు ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు సమాధానం చెప్పండి. మీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పులివర్తి నాని గారి గాడ్ ఫాదర్ అన్నావు. మరి గాడ్ ఫాదర్ అయితే 2019లో నిన్ను ఎవడు పోటీ చేయమన్నాడు? నువ్వెందుకు పోటీ చేశావు? గాడ్ ఫాదరు ఆయన ఈయనకు సహాయం చేయాలా? ఒక సామాజిక వర్గము, ఆయన భార్య వాళ్ళు బంధుత్వం ఉంది, నేను చేయను అని నువ్వు వదిలేసి ఉండాలి. ఈ మాటకు నువ్వు కట్టుబడతావా? ఎందుకు పోటీ చేశావు? సమాధానం చెప్పమని నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాం. మూడవది, ఆయన క్వారీలు అన్నీ నడుస్తున్నా కానీ, అన్నీ ఆపేసినా కానీ ఆయన ఆగలేదు. మేము ఒక నోటీస్ ఇచ్చి చిన్న ఫైన్ వేసి కోర్టుకు వెళ్ళి నమ్మకాన్ని మా అధినాయకుల దగ్గర, లోకేష్ బాబు దగ్గర, కిలారు రాజేష్ గారి దగ్గర నమ్మకం కోసం, చెప్పుకునే కోసం ఒక అవకాశం ఇచ్చాడు అంటున్నావు. నిన్ను అడిగినట్లు లేదు మీ నాయకుని అడిగినట్లు నువ్వు కాణిపాకం రా, నువ్వు మునిగే సత్యం చెయ్యి, మా నాయకుల తరపున మేము వస్తాం. నువ్వు ఆరోపించిన దాన్ని నిజమైతే కాణిపాకం వచ్చి ఇది నిజము, నా సమక్షం జరిగిందని నువ్వు సత్యం చెయ్యి, లేదు నిరూపించు, లేదు తప్పని ఒప్పుకో. రెండవది, జిల్లా పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మా అధినాయకత్వం, మా పార్టీ నాయకత్వం, మా సంస్థాగత ఎన్నికలు సమర్థవంతమైన నాయకులకు మేము ఇచ్చే అలవాటు మాకు మొదటి నుంచి ఉంది. బీసీలకు, ఎస్సీలకు, పార్టీ నాయకత్వం బలోపేతం చేసే మైనార్టీలకు కానీ వాళ్ళని గుర్తించి ఈక్వేషన్లో మేము పదవులు ఇచ్చి గౌరవించే సాంప్రదాయం మన తెలుగుదేశం పార్టీలో ఉంది. మీ పార్టీలో అది ఉందో లేదో నువ్వు చూసుకో. ఎందుకంటే నువ్వు, నీ కొడుకు మీరే ఎమ్మెల్యేలు, మీ కుటుంబ సభ్యులే, నీకు 4 పోస్టులు నీ గవర్నమెంట్ రూలింగ్లో. దానికి నీ సామాజిక వర్గంలో ఉండేటువంటి బీసీ సోదరులకి తెలుసుకోవాలని చెప్పేసి నీ ద్వారా వాళ్ళు తెలియజేస్తున్నాం, మీడియా ద్వారా నీ గురించి. నువ్వు ఎన్ని పోస్టులు అనుభవించావు? Chief whip, TUDA chairman, MLA, మొత్తం ఫైనాన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఫైనాన్స్ దందా ఎట్ట వసూలు చేయాలి, ఇవన్నీ చేసే బాధ్యతలు నీకు అప్పగించాడు మీ నాయకుడు. ఆ క్రమంలో చంద్రగిరి నియోజకవర్గంలో నువ్వు చేసినటువంటి లూటి, అక్రమాలు, అరాచకాలన్నీ ఒకటొకటి బయట తీస్తున్నాడు పులివర్తి నానిగారు. ఇది ఓర్వలేక భయంతో జైలుకి వెళ్ళిపోతామని డైవర్షన్ పాలిటిక్స్ అంటారు దీన్ని. అంటే భయపడతావా? భయపెట్టే తెలుగుదేశం నాయకుల బ్లడ్లో లేదు. నువ్వు నీ కొడుకు సిద్ధంగా ఉండండి జైలుకి వెళ్ళడానికి, చేసిన తప్పులు మీరు అని చెప్పేసి హెచ్చరిస్తూ ఇంకొకసారి ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడకుండా జాగ్రత్త వహించాలని కోరుతున్నాం.